చాలా మంది ప్రజల అవగాహన కోసం వినూత్నంగా అందరూ కూడా కొన్ని కొన్ని ర్యాలీలు కానివ్వండి, ప్రత్యేకమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కానీ చిన్న పిల్లలు కూడా ఇంటిగ్రల్ స్కూల్ కి సంబంధించి పిల్లలందరూ కూడా ఈ రోజు రోడ్డు భద్రతకి సంబంధించి కానివ్వండి, రిపబ్లిక్ డేకి సంబంధించి ర్యాలీని నిర్వహించబోతున్నారు. అలానే కొన్ని స్పీచెస్ కూడా ఇవ్వబోతున్నారు అనమాట. ఇంత చిన్న పిల్లలు ఇలాంటి చక్కటి ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేసుకోవడం అయితే జరిగింది. రోడ్డు యాక్సిడెంట్ జరిగితే ఒక ప్రాణం పోవడమే కాదు, ఒక కుటుంబం మొత్తం కూడా రోడ్డు పాలవుతుంది. ఎవరైతే కుటుంబ పెద్ద ఉంటాడో యాక్సిడెంట్ అయితే ఆ కుటుంబ పరిస్థితి ఎలా ఉంటది అనేది అందరికీ తెలుసు. అలాంటి దాని గురించి అందరికీ హెల్మెట్ పెట్టుకోవడం కానివ్వండి, వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఎలా ఉండాలి అని చెప్పేసి పిల్లలందరూ చాలా చక్కగా ఈ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం మనం అక్కడే ఉన్నాం. ఈ స్కూల్ ప్రిన్సిపాల్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. స్కూల్ ప్రిన్సిపాల్ గారు మనతో ఉన్నారు. ఇంత చక్కటి ప్రోగ్రామ్ అసలు చేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది, ఏంటి అనేది వారి మాటలో తెలుసుకుందాం. నమస్తే మ్యామ్, ముందుగా మీకైతే కంగ్రాచులేషన్ చెప్పాలి, అప్రిషియేషన్స్ కూడా చేయాలి అందరి తరపున. అంటే ఇలాంటి చక్కటి ప్రోగ్రామ్ చేయాలని అసలు ఎలా అనుకున్నారు మీరు?
Actually, this program is organized by, planned by our special teachers, and special thanks for our CEO Ayaz sir and Chairman Mansoor sir. We are having 5 branches in Hyderabad, and this is the 6th branch in Hanamkonda. So we all teachers have planned on road safety because we can see here on roads they are having many accidents right now. So to spread awareness among the students and in the traffic, we have planned this program. So I hope it will be a very successful event because we'll be spreading awareness, because in front of our gate, it is a main road. So to spread that awareness among the parents, among outsiders and among the students, we have organized this program. And
అంటే ఈ ర్యాలీ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేస్తున్నారు? ర్యాలీ ఒకటేనా, ఇంకేమన్నా ప్రోగ్రామ్స్ ఉన్నాయా ఈరోజు?
apart from that, for higher classes, we are arranging a rally from our Integral Foundation School, Hanamkonda, that is located in Kothur Transformer Main Road. From our school, we are going to Markazi School, Government High School. Till there, we'll be covering and we'll be returning back. And after this, for pre-primary, we are having a special pre-Republic Day event in front of our gate on the main road.
అంటే అందరూ వెహికల్స్ నడుపుతూ ఉంటారు, ప్రతి ఒక్కరికి వెహికల్ ఉంది, ఒక్కటి కాదు 2-3 వెహికల్స్ ఉంటున్నాయి ఈ రోజులో. సో అలా డ్రైవ్ చేసే వాళ్ళందరికీ మరి మీరేం చెప్దాం అనుకుంటున్నారు?
One thing I have to say that when you are driving, you are with your partners, you have your families, you have your everyone who cares you, who loves you. So when you are driving, be careful, stop talking on mobiles, don't drink and drive. I want to give the precautions to them.
చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరికి ఫ్యామిలీ ఉంటుంది. అలానే మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు, మిమ్మల్ని ఎవరైతే అభిమానించే వాళ్ళు కానివ్వండి, మీ ఫ్యామిలీ డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళని ఒకసారి గుర్తు తెచ్చుకొని మీరు డ్రైవింగ్ చేయండి అంటూ కూడా మేడం చెప్పడం అయితే జరుగుతుంది. మనతో ఇంకొంతమంది టీచర్స్ ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ స్కూల్ పీటీ సార్ జనార్దన్ గారు ఉన్నారు. రెగ్యులర్ గా పిల్లలకైతే అన్ని చెప్తూ ఉంటారు, అన్ని నేర్పిస్తుంటారు. పిల్లలు క్రమశిక్షణగా ఉండాలంటే అది పీటీ చేతిలోనే ఉంటది, అవునంటారా?
అవును సార్, అవును మేడం.
అంటే పిల్లలు టీచర్స్ అందరూ చెప్తుంటే ఏమో కానీ పీటీ సార్ కర్ర పట్టుకొని వస్తాడంటే ఒక్కొక్కరు భయపడి ఉరుకుతూనే ఉంటారు.
సో ఒకప్పటి రోజులు లేవు కానీ ఇప్పుడు పీటీ సార్ అంటే చాలా గౌరవం ఉంటుంది.
ఇంకా
అదేవిధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మా RNTVకి ధన్యవాదాలు మేడం, మా Integral Foundation School తరఫున.
ఏంటి
ఎందుకంటే మీరు తీసుకునేటువంటి ఈ కార్యక్రమం చాలా గొప్ప విషయం. ఈరోజు ఎంతోమంది యువత కూడా మనం చూస్తున్నట్టయితే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు చాలా మంది చాలా ఇన్సిడెంట్ జరిగి యాక్సిడెంట్ లైక్ కింద పడడం జరుగుతుంది. అంటే మనం ఇప్పుడు తీసుకునే ఒక బైక్కు ఇన్సూరెన్స్ చేయిస్తున్నాం కానీ మనం చేసుకోలేకపోతున్నాము. అంటే 50,000 పెట్టి ఒక బండి కొనుక్కున్నప్పుడు ఆ బండికి ఇన్సూరెన్స్ చేస్తున్నాం కాబట్టి మనిషికి ఇన్సూరెన్స్ చేయట్లేదు. ఒక 1000 రూపాయలు పెట్టి హెల్మెట్ తీసుకోలేకపోతున్నాం. మన దురదృష్టం ఏంటంటే యువత ఆ విధంగా జాగ్రత్తలు అంటే అవేర్నెస్ ప్రోగ్రాము పోలీస్ డిపార్ట్మెంట్ మన ట్రాఫిక్ పోలీసు వాళ్ళందరూ కూడా చాలా అవేర్నెస్ ప్రోగ్రాలు కల్పించినప్పటికీ కూడా యువత దాన్ని పట్టించుకోకుండా డ్రైవింగ్ చేసేటప్పుడు ఇష్టం ఉన్నట్టు హెవీ స్పీడ్తో వెళ్ళడం వలన
కేర్లెస్ గా ర్యాష్ డ్రైవింగ్ ఎక్కువైపోయింది ఈ మధ్య.
డ్రైవింగ్ అంటే డ్రింక్ అండ్ డ్రైవ్ అంటే డ్రింక్ చేసుకుంటూ డ్రైవ్, డ్రంక్ అండ్ డ్రైవ్లో ఇలాంటి ఎన్ని కార్యక్రమాలు చేసినా యువత అట్లా మారకపోవడం తల్లిదండ్రులకు ఒక క్షోభత మిగిల్చడం జరుగుతుంది. అంటే తల్లిదండ్రులు ఎక్కడికో బయటికి వెళ్ళి నా కొడుకు తిరిగి ఇంటికి క్షేమంగా రావాలని కోరుకునేటువంటి తల్లిదండ్రులకు చాలా మంది యువత కూడా చాలా బాధాకరం, విషాదమైనటువంటి బాధను మిగిల్చడం జరుగుతుంది. ఎందుకంటే డ్రింక్ చేసి డ్రైవ్ చేయడం వలన ఎక్కడైనా యాక్సిడెంట్ అయ్యి తల్లి రోడ్డు మీద పడిపోతే బాబులు చనిపోవడం జరుగుతుంది. సో అలాంటివన్నీ కూడా మన ట్రాఫిక్ పోలీస్ వాళ్ళందరూ కూడా అవేర్నెస్ ప్రోగ్రాంలు కల్పించినప్పటికీ యువత పట్టించుకోవడం లేదు. కావున మా ఇంటిగ్రల్ ఫౌండేషన్ తరఫున అలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ నుండి మేము ఇక్కడ మర్కజీ స్కూల్ వరకు కూడా ర్యాలీ చేస్తున్నాం మేడం. ఎందుకంటే ఇక్కడ ఇటు వెహికల్స్ తిరిగే ప్రతి ఒక్కరికి కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రాం కల్పించాలి. మా వంతు బాధ్యతగా ఈ ప్రైవేట్ స్కూల్స్ ఎక్కడ ఉన్నా కానీ మా ఇంటిగ్రల్ ఫౌండేషన్ ముఖ్యంగా ఏంటంటే పిల్లలకు చదువుతో పాటు మా స్కూల్లో ఆటలతో పాటు చాలా విలువలతో కూడినటువంటి విద్యను అందిస్తాం మేము. అంటే విలువలు ఎందుకు చెప్తుంటామంటే రోడ్డుపై వెళ్తున్నప్పుడు పిల్లవాడు ఏ విధంగా వెళ్ళాలి, డ్రైవింగ్ చేసేటప్పుడు పిల్లవాడు ఏ విధంగా చేయాలి. ఇప్పుడు 16, 12, 13 సంవత్సరాల పిల్లవాళ్ళకు బండ్లు ఇస్తున్నారు తల్లిదండ్రులు. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే 18 సంవత్సరాలు దాటిన పిల్లలకు బండ్లు ఇవ్వాలి. చాలా చట్టాలు తీసుకొచ్చినప్పటికీ కూడా తల్లిదండ్రులు నిర్లక్ష్యంగా పిల్లలకు బండ్లు ఇవ్వడం వల్ల యాక్సిడెంట్ చనిపోవడం జరుగుతుంది.
అంటే అది గారాబం అనుకుంటున్నారు, మా కొడుకుకి మేము ఇస్తున్నాము, మా పిల్లలకి మేము అన్ని అందిస్తున్నాం అనుకుంటున్నారు, కానీ దాని వల్ల జరిగే నష్టం వాళ్ళకి అర్థం కావట్లేదు కదా.
అసలు తల్లిదండ్రులు ఒకటే మేము చెప్పవలసింది ఏంటంటే ఇంటిగ్రల్ ఫౌండేషన్ స్కూల్ తరఫున మా యాజమాన్యం తరఫున మేము చెప్పవలసిన మెసేజ్ ఏంటంటే ప్రేమ ఉండాలి తల్లిదండ్రులకు, మరి అతి ప్రేమ ఉండకూడదు. ఇప్పుడు ప్రేమని ఇవ్వడము బాగానే ఉంటుంది కానీ అతిగా ప్రేమ ఇవ్వడం వలన ఇప్పుడు పిల్లవానికి చిన్న వాడు నడిచే స్టేజ్లో వానికి చిన్న బండి తీసుకుంటే సరిపోద్ది, కానీ పెద్ద బైక్ తీసుకుని వాడిని నడపాలని నా కొడుకు మమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్ళాలని ఆశపడుతున్నారు. అలాంటి సన్నివేశాల వలన పిల్లవాళ్ళు దుర్మార్గంగా రోడ్లపై చనిపోవడం జరుగుతుంది. దయచేసి మేము ఒకటే చెప్పదలుచుకుంటున్నాము, ఎందుకంటే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు తప్పకుండా హెల్మెట్ ధరించండి, డ్రింక్ చేసి డ్రైవ్ చేయకండి, సేఫ్టీగా ఇంటికి చేరుకోండి. తల్లిదండ్రులకు ఎలాంటి బాధను మిగిలించకుండా సంతోషంగా మీరు బయటికి క్షేమంగా ఏ విధంగా బయటికి వెళ్తున్నారో అదే విధంగా ఇంటికి చేరుకునే విధంగా ఈ కార్యక్రమము తీసుకున్నందుకు మా ప్రిన్సిపాల్ మేడం, నిజంగా మా ప్రిన్సిపాల్ సుమయ్య మేడము, తను మేము చెప్పినాం 26th రోజు మేము ప్రోగ్రామ్ చేద్దాం అనుకున్నప్పటికీ కూడా తను ఏం చెప్పిందంటే అవేర్నెస్గా చాలా మంది పిల్లలకు ఇలా జరుగుతున్న ఇండస్ట్రీలను బట్టి చాలా మందికి తెలియాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకున్నాము. ఈ కార్యక్రమం తీసుకున్నందుకు ప్రత్యేకంగా మా మేడంకు, మా యాజమాన్యానికి ఈ ప్రోగ్రాము చాలా మందికి ఉపయోగకరంగా ఉంటుందని మేము ఆశిస్తూ.
అంటే ఎందుకంటే స్కూళ్ళ దగ్గర మనం చూసుకుంటే స్పీడ్ బ్రేకర్లు ఉన్నప్పటికీ కూడా చాలా వేగంగా వస్తూ ఉంటారు. ఆ టైంలో పిల్లలు స్కూల్ నుంచి బయటకు వస్తున్నప్పుడు కూడా చాలా యాక్సిడెంట్లు చూసాం. అలా కూడా పిల్లలు ఉన్నారన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా స్కూళ్ళు ఉన్నాయని కూడా అవగాహన లేకుండా స్పీడ్గా వెళ్ళిపోతుంటారు.
అవును మేడం, లేకుండా చేస్తాం.
అలాంటి సంఘటనలు కూడా చాలా చూసాం మనం.
అలా సంఘటనలు జరుగుతున్నాయనే ఉద్దేశంతో స్కూల్ జోన్ అండ్ బోర్డ్స్ కూడా మేము పెడుతున్నాం మేడం. అంటే మా స్కూల్ పరిధిలో ఇక్కడ పిల్లలు బయటకు వెళ్తున్నప్పుడు ఇబ్బందులు జరుగుతాయని స్కూల్ జోన్స్ కూడా అరేంజ్ చేసినప్పటికీ కూడా అవన్నీ ఎలాంటి వాళ్ళు పాటించకుండా పిల్లలు రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు, మొన్న రీసెంట్లీ కూడా ఇక్కడ స్కూల్లో అట్లా జరిగినప్పుడు కూడా మేము ఒక అది చెప్పాం. ఎందుకంటే మేము మా పరిధిలో ఉన్నటువంటి ఈ పరిస్థితుల వలన ఇక్కడ ఉన్నటువంటి ఈ సర్కిల్లో మేము చాలా జాగ్రత్తలు పాటిస్తున్నాం పిల్లలకి ఏదైనా జరుగుతుంది అనే ఉద్దేశంతో. కానీ ఆ రోడ్లపై వెళ్ళేటువంటి ఇక కొంతమంది జల్సాలు తిరిగేటువంటి వాళ్ళు హెవీ స్పీడ్తో పోకుంటూ పిల్లలకు ఏదైనా జరిగిస్తే, మంచి పిల్లలు అంటే వాళ్ళ భవిష్యత్తు కొన్ని వందల సంవత్సరాలు అంటే కొన్ని ఏళ్ళు అంటే కొన్ని ఎన్నో సంవత్సరాలు ఉండవలసినటువంటి ఆ పిల్లల భవిష్యత్తు నిర్దాక్షిణంగా అదైపోతున్నది. కానీ దయచేసి వాళ్ళందరికీ కూడా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇలాంటి స్కూల్ జోన్ ఉన్నటువంటి కొద్ది ప్లేసులలో చాలా జాగ్రత్తగా నెమ్మదిగా వెళ్ళండి. చాలా ఉజ్వల భవిష్యత్తు ఉన్నటువంటి పిల్లలు ఈ స్కూల్లో చదువుకుంటారు. ఈ రోజు ఈ పిల్లలు రేపు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దబడేటువంటి ఈ పిల్లలు రేపు సమాజానికి ఏదో చేయాలనేటువంటి ఈ పిల్లలు అలాంటి సన్నివేశాలు జరిగినప్పుడు చాలా బాధాకరం అనిపిస్తుంది. అందుకనే మేము దయచేసి అందరికీ మా తరపున చెప్పవలసింది ఏంటంటే, ఈ స్కూల్ జోన్స్ కనుక ఉన్నటువంటి ప్లేసులలో చాలా నెమ్మదిగా జాగ్రత్తగా వెళ్ళండి, వెళ్ళి మీ ఇంటికి క్షేమంగా చేరుకోండి. ఈ ప్రోగ్రామ్ మీకు అందరికీ ఉపయోగపడుతుందని మా మనసుపూర్తిగా మా ఇంటిగ్రల్ ఫౌండేషన్ తరపున తెలియజేస్తూ ధన్యవాదాలు మేడం. Thank you.
ఇంతసేపు టీచర్స్ ప్రిన్సిపాల్ చెప్పడం చూసాం, కానీ చిన్న పిల్లలు అంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు స్కూల్లో ఉన్నటువంటి నాకు తెలిసి 5th class, 4th class, 6th class అయి ఉంటారు వీళ్ళు. వీళ్ళు రోడ్డు భద్రత గురించి కానివ్వండి, మనం వెళ్ళినప్పుడు ఎలాంటి సెక్యూర్ తీసుకోవాలన్న దాని గురించి వీళ్ళు చెప్పడానికి రెడీగా ఉన్నారు. హాయ్, మీ పేరు?
Hi ma'am. Anaiza Mehreen.
Okay, అంటే ఏం చెప్దాం అనుకుంటున్నాను ఈ రోజు ఈ ర్యాలీ గురించి, ఈ కార్యక్రమంలో ఏం చేయబోతున్నావు?
About road safety rules to or how to prevent safe on roads. About that I'm going to tell.
Okay, అంటే ఏం చెప్దాం అనుకుంటున్నావు మరి నువ్వు?
How to prevent safe on roads. Wear helmet, safe drive, don't and speed thrills but kills.
As next.
Hi, మీ పేరు?
Hi, Inshanas.
Okay, నువ్వేం చెప్దాం అనుకుంటున్నావు?
Road safety.
Okay, ఏం చెప్తావు మరి చెప్పు.
As we all are well aware that road accidents, injury and death has been very common nowadays. People not follow the road traffic rules and road safety. The major or the main cause of such accidents on the roads. Now I would like to give precautions. Use helmet, safely drive and use helmet. Always walk on left side. Now, thank you.
Okay, చాలా చక్కగా అంటే రోడ్డు మీద మనం నడుస్తున్నప్పుడు ఎలా వెళ్ళాలి, డ్రైవ్ చేస్తున్నప్పుడు ఎలా వెళ్ళాలి చాలా చక్కగా చెప్పింది. హాయ్, మీ పేరు?
హాయ్ మ్యామ్, Mohammed Abdul Hafeez.
Okay, కొంచెం ముందుకు రా. అంటే ఏం చెప్దాం అనుకుంటున్నాను మరి?
నేను తెలుగులో రోడ్ సేఫ్టీ గురించి చెప్తా పోతున్నా.
ఓకే, చెప్పు.
నా పేరు హఫీజ్, నేను 7వ తరగతి చదువుతున్నాను.
ఓకే,
నేటి వేగవంతమైన ఈ ప్రపంచంలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. అయినప్పటికీ ఆటోమొబైల్ పరిశ్రమలో సాంకేతిక పురోగతి కృతజ్ఞతగా మరణాల రేటును తగ్గించాయి. రోడ్డుపై వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరూ అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి ఒక్కరు రహదారిపై అనుసరించి రోడ్డు భద్రత నియమాలు ఖచ్చితంగా పాటించాలి. రెండు చక్రాల బండి అయితే హెల్మెట్ మరియు హెల్మెట్ తప్పకసరి ధరించాలి. 4 చక్రాల బండి అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి.
చాలా చక్కగా చెప్తున్నావు. చూస్తున్నారు కదా, టూ వీలర్ అయితే హెల్మెట్ పెట్టుకోండి, కార్ అయితే కనుక ఖచ్చితంగా సీట్ బెల్ట్ పెట్టుకోండి అని చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఇంకెవరైనా మాట్లాడతారా madam? Okay okay. Hi ma'am, మీ పేరు?
Hi ma'am, Anusha Das.
Okay, and మీరేం చెప్దాం అనుకున్నారు? పిల్లలు అయితే చాలా చక్కగా చెప్పారనమాట, ఎలా వెళ్ళాలి, ఎలా రావాలి అని, ఏ హెల్మెట్ పెట్టుకోవాలి, కార్లో సీట్ బెల్ట్, అన్ని అవగాహన బాగుంది పిల్లలకైతే.
మొట్టమొదట నేను మీరు ఇలా పిలవగానే వచ్చేసి మాకు ఇంత రెస్పాన్స్ ఇచ్చినందుకు మీ టీవీ వాళ్ళకి ధన్యవాదాలు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇంత గొప్ప ఒక సంస్థలో ఇంత చిన్న విషయం కావచ్చు, కాకపోతే ఇది ఎంతో పెద్ద మార్పుకు దారితీస్తుంది. ఇంతగానో మాకు ఒక అవకాశం ఇచ్చిన మా యాజమాన్యానికి, దీని వెనకాల ఇంత ఒక కార్యక్రమం బయటకు వస్తుందంటే దీని వెనకాల పనిచేసే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. వాళ్ళందరికీ నా తరఫున మీ టీవీ ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు సహాయం చేసిన నా తోటి వారికి, నా పై అధికారులకు, ఇంత మంచి కార్యక్రమం ముందుకు తీసుకురావడానికి నాకంటూ ఒక ఛాన్స్ ఇచ్చినందుకు నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, ఇదేంటంటే మనం ఎదుగుతున్న కొద్దీ ఒదగాలనేది పెద్దలు చెప్పిన మాట. ఈ ఒదగడం అనేది ఈ వయసు వారి నుంచి మొదలు పెడితే ఒక తరాన్ని మనము ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. ఈ ప్రోత్సాహంలో మొదట మార్పు రావాల్సింది ఇటువంటి పాఠశాలల్లో. పాఠశాలనే దేనికైనా ఒక గుర్తింపు తెస్తుంది పిల్లల్లో. అది వాళ్ళ డిసిప్లిన్ కావచ్చు, మేనరిజం కావచ్చు, వాళ్ళ ఎదుగుదలకి అనేది తోడ్పడడం మొదటి మెట్టు, మొదటి చిన్న విత్తనం అనేది ఇలాంటి పాఠశాలలో జరుగుతుంది. సో అందులో మేము ఒక అడుగు ముందుకేసి మా సమాజంలో వీళ్ళంతా మా చుట్టుపక్కల మాకు కుటుంబం లాగానే మా ఫ్యామిలీ. ఇంత పెద్ద ఇంతమంది పేరెంట్స్ పిల్లల్ని ఇలా మా మీద నమ్మకం పెట్టడం అనేది ఒక సొంత కుటుంబంలా ఉంటాం కాబట్టి మా తోటి వారికి మాకు తోచినంత చేయాలనేది ఒక చిన్న ఆలోచనతోని మేమందరం ఇలా ముందుకు వచ్చాం మేడం. ధన్యవాదాలండి.
చూస్తున్నారు కదా, రోడ్ సేఫ్టీ గురించి కానివ్వండి, మనం వెహికల్స్ మీద వెళ్ళినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి, అలానే రిపబ్లిక్ డేకి సంబంధించి కానివ్వండి, చిన్నపిల్లలు చెప్పినటువంటి స్పీచ్ కానివ్వండి, వాళ్ళకున్న అవగాహన వెహికల్ నడిపే ప్రతి ఒక్కళ్ళలో కనుకుంటే ఎలాంటి యాక్సిడెంట్లు జరగవు. ఎందుకంటే వాళ్ళు చెప్పడం మనం చూసాము, హెల్మెట్ పెట్టుకోండి, సీట్ బెల్ట్ పెట్టుకోండి, లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, ఇలాంటివన్నీ చాలా చక్కగా వాళ్ళ మైండ్లో అలా ఉండిపోయాయి. అదే మైండ్లో మనకు ఉండుంటే ఎక్కడ కూడా యాక్సిడెంట్ జరగవు. ఎంత మనం మంచి వెళ్ళినప్పటికీ ఎదుటి వాళ్ళు కూడా ర్యాష్ రావడం వల్ల కూడా కొన్ని యాక్సిడెంట్ జరుగుతుంటాయి. బట్ మనం కేర్ఫుల్గా ఉంటే కనుక యాక్సిడెంట్ అనేది తగ్గియొచ్చు. అలానే ఈ రోడ్డు భద్రత గురించి ఈ పిల్లలు చేసేటువంటి ర్యాలీ, ఈ కార్యక్రమం అయితే ఒక్కళ్ళలో మార్పు వచ్చినా సరే వీళ్ళు చేసిన ఈ ర్యాలీకి అయితే ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా వీళ్ళు ఈ ర్యాలీ తీయాలనుకున్నప్పుడు, ఈ కార్యక్రమం చేయాలనుకున్నప్పుడే సక్సెస్ అయ్యారు. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు అరుదుగా చేస్తూ ఉంటారు. అన్ని స్కూల్స్ మనం చూస్తూ ఉండొచ్చు, కొన్ని ఏదైతే స్కూల్స్ అనేవి వాళ్ళ వ్యాపారాలుగా మార్చుకొని చేస్తుంటాయి. కానీ ఇలాంటి స్కూల్స్ ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ప్రజల్లో కూడా చాలా మార్పు వస్తుంటుంది. ఏ ఒక్కళ్ళు మారినా సరే వీళ్ళు చేసేటువంటి ఈ ప్రోగ్రామ్స్ అనేది సక్సెస్ అయినట్టే. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ RNTV. Keep watching.